విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో నీట్ టాప్ ర్యాంకులు సాధిస్తున్న శ్రీ గోస్ లైట్స్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన వెంటనే నామినేషన్ల పర్వం మొదలవుతోంది. ఈ నేపథ్యంలో అభ్యర్థులందరూ ప్రచారంలో మునిగి తేలుతున్నారు. పార్టీల అధినేతలందరూ ర్యాలీలతో హోరెత్తిస్తున్నారు. అయితే తమ అభ్యర్థుల కోసం ఏపీలో ప్రచారం చేయాల్సిన నేతలు పొరుగు రాష్ట్రాల్లో ప్రచారం చేస్తున్న ఆసక్తికర పరిస్థితి ఇప్పుడు ఏపీలో నెలకొంది. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు ఎన్డీఏ కూటమిగా వచ్చే ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాయి. అయితే ఎన్నికల కోసం ఏపీలో ప్రచారం చేయాల్సిన కూటమి నేతలు పొత్తుల కారణంగా పొరుగు రాష్ట్రాలకు కూడా వెళ్లి ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తమిళనాడులో బీజేపీ కోసం పవన్ కళ్యాణ్ ప్రచారం చేయనున్నారు. తెలంగాణ గవర్నర్గా పనిచేసిన తమిళిసై సౌందరరాజన్ ప్రస్తుతం తమిళనాడులో జరుగుతున్న ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేస్తున్నారు. చెన్నై దక్షిణం నుంచి కమలం పార్టీ అభ్యర్థిగా తమిళిసై బరిలో ఉన్నారు. చెన్నై సౌత్లో తెలుగువారి ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఎక్కువ మంది తెలుగువారున్నారు. ఈ క్రమంలోనే తెలుగు ఓటర్ల మదిని గెలుచుకునేందుకు బీజేపీ తరపున పవన్ కళ్యాణ్ ప్రచారం చేయనున్నారు. తమిళిసైకి మద్దతుగా చెన్నై సౌత్లో పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తారు. అలాగే బహిరంగ సభలోనూ పాల్గొంటారు. ఇప్పటికే తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై కోసం టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తమిళనాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తాజాగా తమిళిసై సౌందరరాజన్ తరపున పవన్ కళ్యాణ్ ప్రచారం చేయనున్నారు. ఏపీలో కుదిరిన పొత్తు కారణంగా ఏపీలోని కూటమి నేతలు తమిళనాడులో ప్రచారం చేయటం ఆసక్తికరంగా మారింది. అయితే కమలం పార్టీ అనుసరిస్తున్న వ్యూహం ఏ మేరకు పనిచేస్తుంది? తమిళనాడులో సెటిల్ అయిన తెలుగువారి మది గెలుచుకోవటంలో నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఏ మేరకు సక్సెస్ అవుతారనేది జూన్ నాలుగో తేదీన వెల్లడయ్యే ఫలితాల్లో తేలనుందని విశ్లేషకులు అంటున్నారు.